శ్రీ సింహాద్రినాథాయ నమః. త్రాహీతి వ్యాహరంతం త్రిదశరిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్నన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మో నారసింహః. సింహాచలం దక్షిణ భారతదేశంలో వరాహ నారసింహుల యుగళావతార క్షేత్రంగా సుప్రసిద్ధం. ఏనాడో కృతయుగాన ప్రహ్లాదరక్షణార్థం శ్రీహరి శ్రీవైకుంఠం నుండి సింహగిరిపైకి ఉరికి నాటి రూపంతోనే అర్చామూర్తిగా స్వయం వ్యక్తంగా వెలసిన క్షేత్రం సింహాచలం. ప్రహ్లాదుని చేత బ్రహ్మాది దేవతల చేత ఆరాధనలనందుకొన్న వరాహ నరసింహుడు కొన్నాళ్లు ఆలయాధికారు శిథిలమై అజ్ఞాతంగా ఉండి మళ్లీ త్రేతాయుగాన పురూరవ చక్రవర్తికి సాక్షాత్కరించి ఆయనచే ఆలయ ప్రాకారాదులు నిర్మింపచేసుకొని భోగరాగాలు అనుభవిస్తున్నాడు. సింహాచలం ఉత్తరాంధ్రలో కళలకు, వేదశాస్త్రాలకు ఆటపట్టు, ఘనపాఠులకు, శాస్త్రవేత్తలకు ఆవాసభూమి. కటకం నుండి రాజమహేంద్రి వరకు పేరుమోసిన సాంస్కృతిక కేంద్రం సింహాచలం. నిరంతర నిర్झర జలపాతాలతో సుశీతల జలపర్వతం సింహాచలం. స్వామి నిత్యము ఆరగించే 350 తడిగల ప్రసాదంతో వచ్చిన తైర్ధికులకు అందరకు సంతృప్తిని ప్రసాదించే అన్నపర్వతం సింహాచలం. సింహగిరే కాదు, వరాహగిరి కూడా సింహాచలం. పనసలకు, అనాసలకు, సంపెంగలకు, కరవీరాలకు ప్రసిద్ధం సింహాచలం. వరాహ నరసింహస్వామి నలవున అరదీపాల కోసం, నెరదీపాల కోసం, భోగాల కోసం నేతికిగాను ఎందరో సమర్పించిన గోమాతలు ఎన్నో అడుగడుగునా కానవస్తాయి సింహాచలంలో. ఇటువంటి సింహగిరిని కొలువైన శ్రీ వరాహ నరసింహుని ఎందరో దేవతలు, భక్తులు, భాగవతోత్తములు వాచిక కాయిక కైంకర్యంతో సమర్పణలు కావించినారు. అదుగో అలా స్వామికి తమ వాచిక కైంకర్యం సమర్పించిన వారిలో శ్రీకాంత కృష్ణమాచార్యులు మొదలు అనేక మంది మహానుభావులు స్వామికి తమ వాక్పూజలను సమర్పిస్తూనే ఉన్నారు.
అట్టి వారిలో అగ్రగణ్యులు శ్రీమాన్ ముడుంబ నరసింహాచార్య స్వామివారు. వీరు ఆనందగజపతులకు ఆప్తమిత్రం. శ్రీ స్వామివారిపై శతాధిక గ్రంథ రచనలు కావించారు. వాటిలో శ్రీ సింహగిరినాథ వింశతి, భగవన్నఖశతకం, భగవత్పాదనఖశతకం, మందహాసస్తవం వంటి రసగుళికలు ఎన్నో. సింహాచలంలో ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి, మందహాస సుందరుడు. వీరి మందహాసం నాణ్యత్ర దర్శనీయం, రమణీయము, స్పృహణీయమును. ఇట్లాంటి స్వామి మందహాసానికి ముచ్చటపడి శ్రీమాన్ నరసింహాచార్య స్వామి వారు 60 శ్లోకాలలో స్వామి మందహాసాన్ని వర్ణిస్తూ స్తుతి కావించారు. వీరి సంస్కృత శ్లోకాలకు శ్రీమాన్ డాక్టర్ శ్రీ దీపా శ్రీనివాస రామానుజం గారు సరళ సుందర తాత్పర్యాన్ని అనుగ్రహించారు. ఈ మందహాస స్తవాన్ని శ్రీమతి వల్లూరి సరస్వతి గారు గానం చేయగా శ్రీమతి శ్వేతవాసుకి గారు వారి మధువనం యూట్యూబ్ మాధ్యమం ద్వారా సమర్పిస్తున్నారు. స్వామి మందహాస వెన్నెలలు భక్తుల హృదయాలను యువతళింపచేస్తాయి నిస్సందేహంగా. అవతరించండి, ఆనందించండి, సింహాద్రి అప్పని అనుగ్రహాన్ని పొందండి.
శ్రీభూనీళావలన విలసద్వ్యూఢ వక్షోద్విపార్శ్వో దివ్యద్భూషా కుసుమితవపుర్దివ్యకల్పద్రుశోభః సంఛాజోగ్రం వపురనవరం చందనేన ప్రసన్నో గోవిందోసౌ హసతి సభయాన్ సింహశైలస్య నాథః. శ్రీ స్వామివారి వక్షస్థలం పైన శ్రీదేవి, ఇరువంకల భూనీళాదేవులు ఉన్నారు. అనేక భూషణాలతో శ్రీ స్వామి కల్పవృక్షంలా ప్రకాశిస్తున్నారు. చందనపు పూతతో తన ఉగ్రత్వాన్ని దాచి భక్తులను భయపడకండి, రండి అన్నట్లు నవ్వుతున్నాడు. అశ్రద్ధేయేష్వధిగ పృథుశ్రద్ధమర్దేష్వనర్ధేష్వద్ధాబుద్ధ్యా ప్రయతన సతైర్నిత్యమాయాసితానృన్ క్రీడాశ్రాంత్యా స్వసత ఇవ కిం బాలకాన్ వీక్షమాణో మంజు ప్రేమన్ హరిగిరియువన్ మందహాసం కరోషి. అంతగా శ్రద్ధ పెట్టకనక్కర్లేని లౌకిక విషయాలను శాశ్వతాలనుకుని ప్రజలు వాటి కోసం ఆయాసపడుతున్నారు. ఆటల్లో అలసిపోయిన పిల్లవాడిని చూచి నవ్వినట్టు మానవులను చూచి నువ్వు నవ్వుతున్నావు.
అంతఃకృత్వా కిమపి జలజ ద్వంద్వమార్యైః ప్రదత్తం క్రీడత్యస్మిన్ మయి శిశువిధే తద్గఠాద్గోపయం స్త్వం తద్భంగాత్యారుదతి చ ముహుర్హంత దివ్యావరోధైః విజ్ఞప్తేపి క్షిపతి హసితైః కాలమేవం నలీల. పెద్దలు ఉపదేశించిన మంత్రాన్ని బాల్యంలోనే పొందాను. ఆట వస్తువుని లాక్కొని దాచి పిల్లవాని నేడిపిస్తున్నట్లు నీవు నాతో ప్రవర్తిస్తున్నావు. నా పట్ల అమ్మవారికి దయ కలిగింది. నన్ను కరుణించుమని చెప్పి పురుషకారం నెరపినా నా రోదనను చూచి నువ్వు నవ్వుతున్నావు. లీలాయా విషయాః ప్రజాః స్వరచితాన్ భోగాం స్తటిచ్చంచలాన్ భుంజానాగతమప్యనాగత మిమాహ కాలం న జానంతి యత్. హాసోయం తవ సింహభూధరపతే తత్పశ్యతో బాలక క్రీడాయాసమివాననే విజయతే ధన్యం జగత్తేస్తు శం. స్వామి సింహాద్రినాథ, మెరుపుతీగ వలె అతి చంచలములైన భోగాల పట్ల ఆసక్తితో మానవులు ఆపసోపాలు పడుతున్నారు. అలా అలసిపోతున్న వారిని చూచి నీవు నవ్వుతున్నావు. అలా నీ నవ్వుకి కారణమైన జగత్తుని ధన్యం చేశావు. మంగళం. ధరణి కనక కాంతా తత్పరాణాం నరాణాం మనుమితిమివ హార్దాత్ సూచయంతి సతాం తు వినమదధర కోణ వ్యంజితాస్థైర్యదోష హరిశిఖరపతే తే హాసభంగీ చకాస్తి. స్వామి సింహాద్రినాథ, నీవు మందహాసాన్ని చిందిస్తున్నావు. నీ పెదవుల చివరలో చిన్న సొట్టలు ఏర్పడ్డాయి. లౌకిక విషయాల్లో కూరుకొని పోయిన వారు నీ నవ్వును చూచి వారి పట్ల నీ ఆమోదాన్ని ప్రకటిస్తున్నావు అనుకుంటున్నారు. ఇంగితమెరిగిన జ్ఞానులు లౌకికాలను వదిలి నీ పట్ల మనసు పెడుతున్నారు. శిశుభిరివ నిగూఢ సంశ్రితైః సేవ్యమానః హరిశిఖరిణి దేవో దివ్యదేహం దధానః అవతరణ విశేషాన్ నిత్యమన్వేషమాణైః ఉపగతైః నిశ్చైర్హాసమేవం కరోతి. శ్రీమన్నారాయణుడు అర్చామూర్తిగా వచ్చి సింహాద్రి కందరంలో దాగి ఉన్నాడు. ఆయనని మనం సేవిస్తున్నాం. దాగి ఉన్న తనను నిచ్చులు కనిపెడతారేమోనని వారితో క్రీడిస్తూ మందహాసాన్ని వెలయించాడు. హాసః పరత్వ పరిలంబన జృంభితేన స్తంభేన మంజురదనచ్ఛదపాశబద్ధః తద్బంధనం హరిపతే శ్లధయన్న ముక్తో మౌగ్యాదృశోర్వితనుతేను విలంఘనాని. స్వామి సింహాద్రినాథ, పరత్వం కారణంగా పెదవులను బిగించి నీ మందహాసం వెలికి రాకుండా చేస్తున్నావు. కానీ అది నీ కన్నుల నుండి వెలికి వస్తూనే ఉంది సుమా. అధర మణిరయం హరిక్షమాభృత్ నిధిధన కౌస్తుభమబ్ధిజాసహోథం సురుచిమరుచి మేకధాక్షిపం స్తేనను నిపుణం కురుతేను మందహాసం. సింహాద్రి పైన నిధి రూపంలో వెలసిన స్వామి, నీ అధరం మణి, నీ హృదయం పైన కౌస్తుభమణి ఉంది. ఆ కౌస్తుభాన్ని ఈ అధరమణి పరిహాసం చేస్తోంది. ఓష్టప్రవాళయుగళాంతరతః ప్రసూతః పుష్పోద్గమోను తవ మంజుల మందహాసః నిత్యం హరిక్షితీశ్వర భక్తిభాజాం దృష్టిద్విరేఫః వితతేర్వితనోతి తృప్తిం. స్వామి, నీ పెదవులు చివురులా ఉన్నాయి. వాటి మధ్య నుండి వెలికి వచ్చిన మందహాసం పుష్పం వలె ఉంది. భక్తుల చూపులు తుమ్మెదలై వాలుతున్నాయి. అంజనాక్త పృథుమంజుల నేత్ర రాగరంజిత రదచ్ఛదరమ్యాః ప్రేయసీ హరిమహీధరనాథో హాసతః ప్రగుణసో భవుపైతి. స్వామి, నీ దేవేరులు కనులకు కాటుకను తీర్చారు, పెదవులకు లత్తుకను అద్దారు. అటువంటి అలంకరణంతో వారు అలరారుతున్నారు. కేవలం మందహాసాన్ని ధరించిన నీ అలంకరణం వారి అలంకరణని మించిపోయింది. ఆపాదశీర్షమతిలోక విశాల శోభై రంగం విభూషణ గణ్హైరరి శైలభర్తృ.
బద్ధం దృశౌ నచ భవం చ ధరో విధేయాః ఇచుద్ధితేల్పహసితే పరికర్మితాస్తే. సింహాద్రినాథ, నీ దివ్యమంగళ విగ్రహంలో అవయవాన్ని అలంకారాలు చేరి అలంకరించాయి. కన్నులకు పెదవులకు మాత్రమే అలంకారం లేదు. అందుచేత ఆ రెండింటిని మందహాసం అలంకరించింది. చంద్రమోజనికృదాగమ సిద్ధం నిత్య నృత్య పదవీ నిపుణం హృత్ శీతలం హరిగిరీసితురచ్చం దృశ్యతే ధర తిరస్కరణీతః. చంద్రుడు విష్ణువు యొక్క మనస్సు నుండి ఆవిర్భవించాడు అని వేదం చెప్పింది. చంద్రుడు చల్లగా ఉంటాడు. విష్ణువు మనస్సు ఇంకా చల్లగా ఉంటుంది. ఆ చల్లని మనస్సు నిత్యం ఆనందంతో నృత్యం చేస్తుంది. అది పెదవుల చాటు నుండి కనిపిస్తోంది. ఇది శ్రీ మందహాసస్తవే కళ్యాణోత్సవ ప్రథమ దివస విజ్ఞాపనీయం ప్రథమద్వాదశకం సమాప్తం.